ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఇక్కడ వచ్చేసి మనకు ఎల్ వన్ ఎల్ టూ లిస్ట్లో ఉన్న వారందరికీ డబుల్ బెడ్రూమ్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం. సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పేసి హౌసింగ్ కార్పొరేషన్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలపడం జరిగిందనమాట. ఇప్పటివరకు దాదాపు మూడు లక్షల వరకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయగా ఇందులో వచ్చేసి రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలు కూడా అందజేశామని, ఇందులో ఇప్పటికే ఏదైతే ఒక లక్ష మూడు వేల మందికి ఇండ్లు గ్రౌండింగ్ అయ్యాయని చెప్పేసి, ఇక వివిధ దశల్లో నిర్మాణాలు పనులు అయితే కొనసాగుతున్నాయి. కొంతమందికి బేస్మెంట్ లెవెల్, కొంతమంది స్లాబ్ లెవెల్, కొంతమంది పిల్లర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మంగళవారం సెక్రటరీలో ఇందిరమ్మ ఇళ్ళ అధికారులతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రివ్యూ అయితే నిర్వహించారనమాట. సో ఎలా పనులు నడుస్తున్నాయి, ఎంతవరకు వచ్చాయి ఏందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుందనమాట. ఇక ఈ నెల ఇరవై మూడున జిహెచ్ఎంసీ మినహా రాష్ట్రంలో తొంభై ఐదు నియోజకవర్గాల్లో గాను ఎనభై ఎనిమిది నియోజకవర్గాల లబ్ధి ఎంపిక ప్రక్రియ పూర్తయింది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం సీజన్ను దృష్టిలో పెట్టుకొని గ్రౌండింగ్లో అయినటువంటి పూర్తయిన ఇండ్లను వీలంత త్వరగా బేస్మెంట్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి చేసుకునేలా నిరంతరం మానిటరింగ్ చేయాలని చెప్పేసి అధికారులకు మంత్రి సూచించారు. ఇండ్ల మంజూరు సంబంధించి గ్రౌండింగ్లో సూర్యాపేట, అదేవిధంగా పెద్దపల్లి, భూపాలపల్లికి సంబంధించి హన్మకొండ, వికారాబాదు, సిద్దిపేట, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాలో తక్షణ పనులు పనితీరు మెరుగుపరచాలని అని చెప్పేసి తక్షణమే ఆ జిల్లాలకు ప్రధాన దృష్టి సాధించాలని అధికారుల ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో మరొకటి ఇక్కడ మనకు ప్రతి సోమవారం కూడా నిధులు జమ చేస్తామని చెప్పారు కదా. అయితే ఒక్కొక్క ఇంటికి సంబంధించి నలభై మెట్రిక్ల ఇసుక అనేది ఉచితంగా ఇక్కడ మనకు ఫ్రీ అనే వాట వాడడం జరిగింది. సో ఇక అందిస్తున్నామని చెప్పేసి మంత్రి పొంగులేటి ఇప్పటికే అందిస్తున్నామని చెప్తున్నారు. కొన్ని చోట్ల అయితే ఇవ్వడం జరిగింది, కొన్ని చోట్ల లేట్ అవుతుందని చెప్పేసి. అయితే మనకు ఇసుక రావాలంటే పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా ఎంపీడీఓలు, ఎంఆర్ఓ ఆధ్వర్యంలో టోకెన్లు అయితే అందిస్తున్నారు అనమాట. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇందిరమ్మ ఇండ్ల పనులు పురోగతిని బట్టి లబ్ధిదారులకు ప్రతి సోమవారం చెల్లింపులు జరుగుతుంది అని, ఇంటి స్థలం లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటివరకు కేటాయించని ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి, అలాగే మొండి గోడలతో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్ట్ ముందుకు రాని పక్షంలో లబ్ధిదారులే పూర్తి చేసుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందిస్తుందని, డబుల్ బెడ్రూమ్ అసంపూర్తిగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ కావచ్చు, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలో అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.